కొన్నిసార్లు కొంతమంది మంచి వాళ్ళకి మంచోళ్ళండి, చెడ్డ వాళ్ళకే కొంతమంది అంటారు, నువ్వు అంత చెడుగా నాతో ఉంటే నా చెడుతనం ఏంటో, నాలో ఉన్న యాంగిల్ ఏమన్నా ఉంటే అది కూడా చూపిస్తానన్నట్లుగా కొంతమంది ఎదుటి వారిని సవాలు చేయడం మనం చూస్తూనే ఉంటాం. శత్రువులతో ఒక కఠినంగా లేదంటే క్రూరంగా ప్రవర్తించే వాళ్ళు మంచి వారికి మేలు చేసేవారు. ఇలాంటి వారిని మన సమాజంలో చూస్తూనే ఉంటాం. మన జీవితంలో దేవుడు మార్పు లేనివాడు కనుక మన యొక్క పాపాన్ని బట్టి, మన యొక్క అవిధేయతను బట్టి, మన యొక్క తిరుగుబాటు స్వభావాన్ని బట్టి మనల్ని నిజంగా కొన్నిసార్లు దేవుడు నశింపజేయాలి. God need not spare our lives. ఇంతగా దేవుడు మనల్ని కనికరించడానికి కేవలం ఒక కారణం ఏంటంటే ఆయన కృప, ఆయన కనికరము, ఆయన జాలి కలిగిన క్షమించే మనసు అయితే, మరొక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే దేవుని యొక్క మార్పు లేని స్వభావము. కనుక నీ జీవితంలో వాయ్ అనే ప్రశ్న వచ్చిందా? అది ఒకవేళ నీ జీవితంలో వచ్చిన కష్టం వలన ఉండొచ్చు, లేదంటే నీ కుటుంబంలో జరుగుతున్న పరిస్థితుల వలన, నీవు ప్రేమించిన వారి జీవితంలో వచ్చిన పరిస్థితుల వలన, నీవు చూస్తూ గమనిస్తున్న పరిస్థితుల వలన నీకు ఆ ప్రశ్న వచ్చినట్లయితే జ్ఞాపకం ఉంచుకో, దేవుడు మారలేదు. పరిస్థితులు మారాయి కానీ దేవుడు మాత్రము మారలేదు. అయితే ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు అనుమతించాడు. ఖచ్చితంగా దేవునికి తెలియకుండా మన జీవితంలో ఏది జరగదు. దేవుడు అనుమతించకుండా మన జీవితంలో ఏది జరగదు. ఇప్పుడు వై అనే ప్రశ్న వచ్చిన సందర్భాలలో మనము దేవుని బిడ్డలంగా సాగుతూ ఉంటే మన జీవితంలో మన విశ్వాసం చాలా సవాలు చేయబడుతూ ఉంటుంది. We will be challenged in our faith. ఒకసారి ఒక బిలీవర్తో ఒక ఏథీస్ట్ సంభాషణ చేస్తున్నాడంట. అంటే దేవుడు లేడు అని నమ్మే వ్యక్తులను నాస్తికులు అంటారు కదా. సో నాస్తికునితో ఒక విశ్వాసికి సంభాషణ జరుగుతుంది. ఆ నాస్తికుడు చెప్తున్నాడంట, మా నాన్న మరణ పడక మీద ఉన్నాడు, నేను కూడా ఒకప్పుడు నీలాంటి బిలీవర్నే, నేను కూడా ఒకప్పుడు నీలాగా దేవుని యందు విశ్వాసం ఉంచే వ్యక్తినే, కానీ మా నాన్న మరణ పడక మీద ఉన్నప్పుడు నేను ప్రార్థన చేశా, దేవుడా దేవా నువ్వు బ్రతికించు నా తండ్రిని అని ప్రార్థన చేశాను. దేవుడు నా ప్రార్థన వినలేదు, మా నాన్న చనిపోయారు. అప్పటి నుండి నేను నాస్తికుడిగా మారిపోయాను అని ఆ వ్యక్తి చెప్పాడంట. నాస్తికులలో ఒకవేళ మీరు వెళ్ళి ఇంటర్వ్యూ చేస్తే, వారిని ప్రశ్నిస్తే బహుశా చాలా మంది ఇలాంటి కారణాలు చెప్తారేమో. పలానా రోగం తగ్గించమన్నాను, దేవుడు తగ్గించలేదు, లేదంటే పలానా నా ఫ్యామిలీ మెంబరు మరణ పడక మీద ఉన్నప్పుడు, మరణంతో పోరాడుతున్నప్పుడు నేను దేవుణ్ణి అడిగాను కానీ నా ప్రార్థనకు జవాబు రాలేదు కాబట్టి I stopped believing and trusting in the Lord. ఇక దేవుడు లేడు అనే విషయం, ఆ పరిస్థితిలోకి నేను వచ్చేసాను, I became an atheist అని బహుశా చాలా మంది చెప్తారేమో. మన జీవితంలో వాయ్ అనే ప్రశ్న వచ్చినప్పుడు మన విశ్వాసము సవాలు చేయబడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఆయన పరిచర్య చేసిన దినాల్లో ఒక వ్యక్తి తన కుమారుని యొక్క స్వస్థత కొరకు యేసయ్య దగ్గరకు వచ్చాడండి. మార్కు సువార్త 9వ అధ్యాయము 17వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుదాం చూడండి. మార్కు సువార్త 9వ అధ్యాయము 17వ వచనం నుండి కొన్ని మాటలు. జన సమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వాని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని, కానీ అది వారి చేత కాలేదు. అందుకైన, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలము మీతో ఉందును? ఎంతవరకు మిమ్మను సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా. ఒక తండ్రి తన కుమారుని యొక్క నిస్సహాయ స్థితిలో ఏసై వద్దకు వచ్చాడు. వచ్చిన తర్వాత మొదట ఆ కుమారుని ఏసై శిష్యుల దగ్గర తీసుకువెళ్ళాడంటండి, వారిని స్వస్థపరచమని. But they couldn't heal that sick boy. ఆ దయ్యం పట్టిన వ్యక్తి, మూగ దయ్యం పట్టిన ఆ కుమారుని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులు స్వస్థపరచలేకపోయారు. ఇప్పుడు ఆ వ్యక్తి అనుకున్నాడు, శిష్యులు స్వస్థపరచలేకపోయారు కాబట్టి ఖచ్చితంగా ఏసై వద్దకు వెళ్ళాలని ఆ కుమారుని ఏసై వద్దకు తీసుకుని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఏసయ్య ఆ సందర్భంలో తన శిష్యులను గద్దించారండి. ఏసయ్య తన శిష్యులను గద్దించిన సందర్భాలు కొన్ని ఉన్నాయి లేఖనాలలో. వాటిలో ఒక సందర్భం ఇది. ఆ మూగదయం పట్టిన ఆ కుమారుని శిష్యులు స్వస్థపరచలేని కారణం చేత ఏసయ్య వారిని విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా అనే మాట ఏసయ్య వాడినట్లుగా, కఠినంగా వారిని గద్దించినట్లుగా మనం చూడగలం. ఇప్పుడు ఆ కుమారుని తండ్రి తీసుకొచ్చాడు ఏసయ్య వద్దకు. ఇప్పుడు ఏసయ్య అడిగారు, ఎప్పటి నుంచి ఉంది మీ అబ్బాయికి ఈ వ్యాధి, ఈ అనారోగ్యం అంటే 22వ వచనం, అతడు బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును. ఏమైనను నీ వలన అయితే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను. ఇప్పుడు ఈ తండ్రికి శిష్యుల దగ్గరికి చాలా నమ్మకంతో వెళ్ళాడు, స్వస్థత జరగలేదు. చైల్డ్హుడ్ నుండి, బాల్యము నుండి అని చెప్పాడు కదా. It's the son is struggling with this sickness from his childhood. పుట్టిన దగ్గర నుంచి స్ట్రగుల్ అవుతున్నాడు. ఆ అబ్బాయి వయసు ఎంతో తెలియదు. సో ఇప్పుడు నీ వలనైతే, అంటే నీ శిష్యుల వలన అవ్వలేదయ్యా, నీ వలనైతే అవుతుందా? నీ వలన ఏమన్నా అయ్యే ఛాన్స్ ఉందా? నీ వలన అయితే నా కుమారుని స్వస్థపరచు అనగానే ఏసయ్య మిగతా సందర్భాలలో తన దగ్గరకు వచ్చిన వారిని వెంటనే ఆయన హీల్ చేశారు. కానీ ఇక్కడ ఏసయ్య ఒక ప్రశ్న అడుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. 23వ వచనం, అందుకు యేసు నమ్ముట నీ వలనైతే. తండ్రి ఏసయ్యని అడిగాడు, నా కుమారుని స్వస్థపరచుట నీ వలనైతే. ఇప్పుడు ఏసయ్య ఆ తండ్రిని అడుగుతున్నాడు, నమ్ముట నీ వలనైతే. నువ్వు నమ్మగలవా? ఫస్ట్ నీ కొడుకు కోసం నువ్వు వచ్చావు కరెక్టే, కానీ నువ్వు నమ్మగలవా? నేను బాగు చేయగలనని నువ్వు నమ్మగలవా? ఎందుకంటే నమ్మిక లేకపోతే నేనేం చేయను. If you don't put your trust in me, I will not help. నేను సహాయము చేయలేను. నీకు నమ్మకం ఉంటేనే జరుగుతుంది.
సో యేసయ్య చాలా సూటిగా ఆ మూగదయ్యం పట్టిన వాని తండ్రిని అడుగుతా ఉన్నాడు, నీ వలన అవుతుందా నమ్మడం? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇక్కడ ఆ తండ్రి యొక్క రెస్పాన్స్ చాలా స్పెషల్గా, చాలా ఆనెస్ట్గా కనబడుతూ ఉంటుందండి. యేసయ్య మెచ్చుకునేది ఎవరినంటే యథార్థవంతులను. When you are truly honest, అంటే ఫిల్టర్ అక్కర్లా దేవుడి దగ్గర, మాస్క్ అక్కర్లేదు దేవుడి దగ్గర. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు లోపల ఒకటి బయటకు ఒకటి వేషధారణ అక్కర్లేదు. లేకపోతే ఉన్నది చాలా అయితే దాన్ని లైట్గా చెప్పక్కర్లా. చూడండి, కొన్నిసార్లు లోపల చాలా వేదన ఉంటుంది, బయట కొంచెమే చెప్తాం. లేదంటే లోపల చాలా బాధ ఉంటుంది, బయటకు నవ్వుతున్నట్లు కనబడుతుంది. దేవుని దగ్గర అలా అక్కర్లేదండి. You can be very very honest, 100% honest. You must be 100% honest. ఈ తండ్రిని యేసయ్య సూటిగా అడిగారు, నీ వలన అవుతుందా నమ్మడము అంటే 24వ వచనం, వెంటనే ఆ చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. నాకు అన్బిలీఫ్ రాకుండా నాకు సహాయం చేయవా? ఇది ఎట్లా ఉందంటే అండి, ఇదిగో బాల్ క్యాచ్ చేస్తున్నా గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకొని ఇలా నాకు సహాయం చేయండి అన్నట్లు ఉందండి. Look at the honest response of the father. ఆ తండ్రి యొక్క యథార్థమైన ఆ స్పందన చూడండి. నమ్ముతున్నానయ్యా, నాకు నమ్మాలనే ఉంది, నేను నమ్ముతున్నా, బాగుపడాలనే వచ్చాను, నా కొడుకు బాగుపడాలనే వచ్చాను, కానీ నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయము. నీ జీవితంలో ఒకవేళ నీవు ఎదుర్కొంటున్న పరిస్థితుల వలన అపనమ్మకం వస్తుంటే అపనమ్మకాన్ని తీసివేయగలిగిన డాక్టర్ ఎవరు? చాలా రకాలైన రోగాలు, ఇది తగ్గాలి, అది తగ్గాలి, అది పోవాలి, ఇది పోవాలంటే ఒక స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు కదా, ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క డాక్టర్ ఉంటారు. అపనమ్మిక తీసేయాలంటే ఎవరండి ఆ డాక్టర్? ఆ పరమ వైద్యుడు ఎవరంటే దేవుడే, యేసుక్రీస్తు ప్రభువారే. నీకు అపనమ్మిక వచ్చిందా? ఆయనకి చెప్పుకో, అయ్యా నాకు అపనమ్మికగా ఉందయ్యా, ఈ అపనమ్మిక తీసివేయి. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నమ్మికతో ప్రార్థన చేయలేకపోతున్నా, నీ సన్నిధానానికి వచ్చినప్పుడు నమ్మికతో రాలేకపోతున్నా, కొన్నిసార్లు స్తుతించేటప్పుడు నమ్మికతో స్తుతించలేకపోతున్నా, కొన్ని చూస్తా ఉన్నప్పుడు my faith is shaken, my faith is shattered in certain circumstances. కొన్ని పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు నా విశ్వాసం కొంచెము చెదిరిపోతున్నట్లు అనిపిస్తుంది, నా విశ్వాసం కొంచెం కదిలిపోతున్నట్లు అనిపిస్తుంది, నాకు అపనమ్మిక రాకుండా సహాయము. If you are struggling with the question why, ఎందుకు అనే ప్రశ్న వస్తే నీ నమ్మిక చెదరిపోకుండా చూసుకో, నీ నమ్మిక పాడైపోకుండా చూసుకో. ఎందుకంటే నిన్ను దేవునిలో నిలబెట్టేది ఆ నమ్మికే. విశ్వాసం ఒక లంగర్ లాంటిదండి. Faith is like an anchor to the soul. విశ్వాసము ఒక లంగరు వంటిది. నీ జీవితంలో తుఫాన్లు వస్తాయి, ప్రతి ఒక్కరి జీవితంలో వస్తాయి తుఫాన్లు. కానీ నిన్ను కదలకుండా స్థిరంగా నిలిపేది దేవునిలో ఏంటంటే ఆ అచంచలమైన విశ్వాసం. అపనమ్మిక వచ్చిందంటే అంతే, సందేహం వచ్చిందంటే గాలి చేత కొట్టబడిన స్థితిలోకి మన విశ్వాస జీవితం వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు మన జీవితము మరి దేవునికి చాలా దూరం కూడా అయిపోయే ప్రమాదం ఉంది. కనుక వాయ్ అనే ప్రశ్న వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నీవు చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? ఒక చిన్న బిడ్డలాగా, just like a child, give me child like faith. మీరు చిన్నపిల్లల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరు అని యేసయ్య చెప్పారు కదండి. చిన్నపిల్లల వంటి వారు అవ్వడం అంటే ఏంటి? పిల్లలకి ఏమైనా చెప్తే నమ్ముతారు. కొంతమంది తల్లులు చూడండి, పిల్లలకి అన్నం తినిపించాలంటే ఏం చెప్తారండి? అంటే మా చైల్డ్హుడ్ డేస్లో, ఇప్పుడంటే అందరు ఫోన్లు ట్యాబ్లు ఇచ్చి కూర్చోబెట్టేస్తున్నారు పిల్లల్ని కదా. టీవీ ఆన్ చేసేసి కార్టూన్స్ ఏదైనా చూస్తూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుంది ఫుడ్ లోపలికి. కానీ ఇంతకుముందు అట్లా లేదు. స్మార్ట్ ఫోన్స్, ఈ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ లేని యుగంలో అమ్మ బిడ్డకి ఫుడ్ పెట్టాలంటే ఏం చెప్తుంది? అదిగో కుక్క పిల్ల వస్తుంది, అదిగో పులి వస్తుంది, అదిగో పిల్లి వస్తుంది కదండి, అదిగో కాకొచ్చి తినేస్తుంది. ఇవన్నీ చెప్పలేదండి చిన్నప్పుడు? ఇవన్నీ మనం గమనించలేదా? పిల్లలు నిద్రపోవట్లేదు అనుకోండి, తల్లులు కొంతమంది ఏం చెప్తా ఉంటారండి, పోలీస్ వచ్చి నిన్ను పట్టుకెళ్ళిపోతారు పోలీస్ వ్యాన్లో, అదిగో దొంగలు వస్తున్నారంట. ఇలాంటివన్నీ చెప్తే ఆ పిల్లలు ఏం చేస్తారండి? చాలా అమాయకంగా they just trust. ఇప్పుడు తరం వాళ్ళు కాదులేండి, వెనకటి తరం వాళ్ళు. ఇప్పుడు తరం వాళ్ళు అంటారు, ఎక్కడొస్తున్నారు మమ్మీ చూపించు నాకు, ఏది సీసీ కెమెరాలు చూపించు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావులే అంటారు. ఈ జనరేషన్ వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు. కానీ యూజువల్గా పిల్లలు నమ్ముతారు కదా, నమ్ముతారు. అట్లీస్ట్ మమ్మీ చెప్తున్నది ఊరికే మమ్మల్ని భయపెట్టడానికి అని అర్థమయ్యే వరకన్నా నమ్ముతారు డెఫినెట్లీ. అంటే పిల్లలలో ఉన్న ఆ గుడ్డి నమ్మకం ఏంటంటే తల్లిని తండ్రిని వాళ్ళు నమ్ముతారు. They just trust, blindly trust. నీవు దేవుని మీద కూడా అట్టి విధంగా ఒక చిన్న పసిబిడ్డ, ఒక చిన్న పసిపిల్లవాడు ఎలాగా తల్లిని తండ్రిని నమ్ముతాడో అలా నువ్వు నమ్మాలి. నీకు అపనమ్మిక వస్తుంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే, దేవా నా అపనమ్మికను ఓవర్కమ్ చేయడానికి, Lord help me to overcome my unbelief, నా అపనమ్మికను నేను జయించగలిగే కృప నాకు అనుగ్రహించు.